బుడమేరు ముంచెత్తిన కాలనీల్లో ఇంకా పరిస్థితులు కుదుటపడలేదు. ముంపు ప్రాంతాల్లో సహాయ చర్యలు ముమ్మరంగా కొనసాగిస్తూనే ప్రభుత్వం పునరుద్ధరణ పనుల్ని మొదలుపెట్టింది. విద్యుత్ పునరుద్ధరణతో పాటు బురదమయమైన వీధులు, ఇళ్లను శుభ్రం చేసేందుకు వందకు పైగా ఫైర్ ఇంజిన్లను సర్కారు వినియోగిస్తోంది. బుడమేరు సృష్టించిన విలయం నుంచి ముంపు ప్రాంతాలు తేరుకోలేదు. అజిత్ సింగ్ నగర్, రాజరాజేశ్వరిపేట, కండ్రిక, వాంబే కాలనీ, చిట్టినగర్, పాల ఫ్యాక్టరీ, సితారా సెంటర్, కబేళా తదితర ప్రాంతాల్లో ముంపు తగ్గకపోవడంతో ఇళ్ల నుంచి బయటకు వచ్చేందుకు ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఇళ్లలోకి చేరిన బురదను తొలగించుకునేందుకు స్థానికులు మంచినీటి కోసం ఎదురుచూస్తున్నారు.
బాగా వరద పట్టేసిందండి. మేము ఇళ్లలోనే ఉన్నాం, ఇళ్లలోకి వచ్చేసినాయి, మొత్తం తడిసిపోయినాయి. రేటు సదురుకోవటానికి లేదు మాకు, ఏమి మొయ్యలేదు. బియ్యం బస్తాలు మొత్తం మునిగిపోయినాయండి.
మా ఇల్లు ఆ చివర రొమ్ములేతు నీళ్లు వచ్చేసినాయి. భయపడి సామాన్లన్నీ వదిలేసి వచ్చేసాము. ఒక రెండు క్వింటాలు బియ్యం ఉండి మురిగిపోయినాయి. అవి పొద్దున్న తీసుకెళ్ళి పారేసాం. అంత చండాలంగా ఉందండి లోపలంతా కూడా. సాయంత్రం ఒండ్రు పట్టిపోయింది, అది పనికిరాదు. తింటానికి తిండి కూడా లేక గవర్నమెంట్ వాళ్ళు పంపిస్తున్నారు పొట్లాలు, చిన్న చిన్న పిల్లలు ఉండడం.
మంచాలు, పరుపులు, టీవీలు, బీరు అన్నీ అండి, అన్నీ పోయినాయి. బియ్యం కానీ ఏమీ లేవుతున్నాను. బట్టలు కూడా మొత్తం తడిసిపోయినాయి అండి మొత్తం.
ముంపు ప్రాంతాల్లో విద్యుత్ సరఫరా పునరుద్ధరణకు యుద్ధ ప్రాతిపదికన సర్కారు చర్యలు చేపట్టింది. పడిపోయిన కరెంటు స్తంభాల స్థానంలో కొత్తవి ఏర్పాటు చేస్తున్నట్లు ఇంధన శాఖ అధికారులు తెలిపారు. ప్రస్తుతం సింగ్నగర్, రాజరాజేశ్వరిపేట, వాంబే కాలనీ, కండ్రిక, పాల ఫ్యాక్టరీ, వైఎస్ఆర్ కాలనీ ప్రాంతాల్లో ఇంకా ట్రాన్స్ఫార్మర్లు నీట మునిగే ఉన్నాయి. ముంపు తగ్గి ట్రాన్స్ఫార్మర్లు బయటపడిన చోట వాటిని మార్చి తక్షణం విద్యుత్ పునరుద్ధరిస్తున్నారు. ఇందుకోసం ఈపీడీసీఎల్, ఎస్పీడీసీఎల్ నుంచి కూడా సిబ్బందిని రప్పించారు. మరోవైపు రాష్ట్రంలో విద్యుత్ డిమాండ్కు తగ్గట్టు జెన్కో ప్లాంట్లలో ఉత్పత్తిని పెంచినట్లు అధికారులు తెలిపారు.
విజయవాడలోనే మాకు ఒక లక్ష యాభై ఎనిమిది వేల కనెక్షన్స్, సర్వీస్ కనెక్షన్స్ డౌన్ అయ్యాయి. దాంట్లో మా సిబ్బంది గత రెండు రోజులుగా శ్రమించి ఆల్మోస్ట్ ఇప్పుడు ఒక డెబ్బై నుంచి తొంభై వేల వరకు సర్వీసులు ఇవ్వగలిగారు. ఇంకొక అరవై వే అరవై ఐదు వేల సర్వీసులు ఇంకా ఇవ్వాల్సింది. అవి కూడా ఎక్కడైతే ట్రాన్స్ఫార్మర్స్ నీటి నుంచి బయటకు వచ్చేసాయో అక్కడ అన్ని టెస్ట్ చేసుకొని సర్వీసులు మనం ఛార్జ్ చేస్తున్నాము. ట్రాన్స్ఫార్మర్స్ కానీ సబ్స్టేషన్స్ అయితే ఇప్పుడు మాకు ఒక మూడు సబ్స్టేషన్స్ పెండింగ్ ఉన్నాయి. మిగిలిన అన్ని సబ్స్టేషన్స్ దాదాపు పదహైదు సబ్స్టేషన్స్ పోతే పన్నెండు ఛార్జ్ చేసేసాము. డీటీఆర్స్ అన్ని వన్ బై వన్ టెస్ట్ చేసుకుని ఆ డీటీఆర్కి సంబంధించిన ఫీడరు, ఎల్టీ లైన్ అక్కడ నుంచి హౌసెస్కి ఇస్తున్నాము. ఈ సెల్లార్లలో మునిగిపోయిన వాటిని కొంచెం జాగ్రత్తగా సపరేట్ టీఆర్ఈ టీమ్స్ అని ఉంటాయి మా దగ్గర, అటువంటి టీమ్స్ పెట్టాము. మొత్తం ఎలక్ట్రికల్ సిబ్బంది దగ్గర దగ్గర పద్దెనిమిది వందల మంది పనిచేస్తున్నారు ఇప్పుడు.
ముంపు ప్రాంతాల్లో నీటి సరఫరా సమస్యపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. కొన్ని చోట్ల ట్యాంకర్ల ద్వారా నీటిని పంపిణీ చేస్తున్నారు. రాష్ట్రంలోని వేర్వేరు మున్సిపాలిటీల నుంచి ట్యాంకర్లను రప్పించారు. వాటి ద్వారా విజయవాడ హెడ్ వాటర్ వర్క్స్ నీటిని సరఫరా చేస్తోంది. ఒక్కో లారీకి ఎనిమిది వేల లీటర్లను, ట్రాక్టర్ల ద్వారా నాలుగు వేల లీటర్ల నీటిని వీధుల్లోకి పంపిస్తున్నారు. ప్రస్తుతం రెండు వందల వరకు ట్యాంకర్లు ఐదు వందల ట్రిప్పుల్లో నీటిని సరఫరా చేసినట్టు అధికారులు చెబుతున్నారు.
వరద బురదను తొలగించేందుకు రాష్ట్ర ప్రభుత్వం వందకు పైగా అగ్నిమాపక శకటాలను విజయవాడకు రప్పించింది. వీటి ద్వారా రహదారులు, వీధులు, ఇళ్లలోనూ బురదను తొలగించే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రస్తుతం విద్యాధరపురం, సితార సెంటర్ సహా నలభై ఐదవ డివిజన్లో శుభ్రం చేసే పనుల్ని అగ్నిమాపక శాఖ అధికారులు చేపట్టారు.
నాలుగు రోజుల నుంచి రెస్క్యూ అండ్ రిలీఫ్ ఆపరేషన్ చేసుకుంటూ వచ్చాము. ఇప్పుడు ముఖ్యంగా మాకు ముఖ్యమంత్రి గారు క్లీనింగు ప్లస్ రోడ్లు క్లీనింగు, డెబ్రీస్ రిమూవల్ ఇవన్నీ మాకు టాస్క్ ఇచ్చారు. దానికోసం అక్రాస్ the state నుంచి మేము దగ్గర దగ్గర నూట పది వెహికల్ను డిప్లాయ్మెంట్ చేస్తున్నాం. అట్లనే చిన్న మినీ వెహికల్స్ కూడా ఒక పది వెహికల్స్, పోర్టబుల్ పంపులు అనేటివి ఒక వంద వరకు డిప్లాయ్మెంట్ చేస్తున్నాం. ఆల్మోస్ట్ ఆల్ రెండు వందల పది వరకు డిప్లాయ్మెంట్ చేశాము. ప్రతి వార్డుకు వెళ్ళి ప్రతి వార్డులో ఉన్న ప్రతి స్ట్రీటు, ఆ స్ట్రీట్లో ఉన్న హౌసెస్ ఒక సీక్వెన్స్ ప్రకారము, ముఖ్యంగా మా ఫైర్ ఇంజన్తో పాటు శానిటరీ వర్కర్స్ వస్తారు. శానిటరీ వర్కర్స్ ముందు రోడ్ల పైన లేకపోతే ఇళ్లల్లో ఉన్న చెత్త చెదారం తీసిన తర్వాత ఇమ్మీడియట్గా మా ఆపరేషన్ స్టార్ట్ చేస్తాం. మేము వాటర్తో, మంచి వాటర్తోనే మేము క్లీనింగ్ చేసుకుంటూ, క్లీనింగ్ అయిపోయిన తర్వాత ప్రతి హౌస్కు మెడికల్ టీంను దగ్గర పెట్టుకొని వాళ్ళతో బ్లీచింగ్ కూడా చేయించేసి డ్రైన్స్ క్లీన్ చేసుకుంటూ అలా ప్రతి స్ట్రీట్ను చేసుకుంటూ రావడానికి యాక్షన్ ప్లాన్ డిజైన్ చేసాం. అక్రాస్ the state నుంచి వెహికల్స్ వచ్చినాయి. మొత్తం మూడు వందల యాభై మంది దీనిపైనే వర్క్ చేస్తున్నారు. ఒక నూట యాభై మంది రెస్క్యూ అండ్ రిలీఫ్ ఆపరేషన్స్లో ఉన్నారు. టోటల్ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ ఇక్కడ వర్క్ చేస్తున్నారు.
ముంపు ప్రాంతాల్లో బురదతో పాటు పెద్ద ఎత్తున చెత్త పేరుకుపోవడంతో దాన్ని తొలగించేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. ఇందుకోసం ప్రొక్లైనర్లు, టిప్పర్లను రప్పించారు. బుడమేరు డ్రైన్తో పాటు ఇతర ప్రాంతాల్లోకి చెత్త వ్యర్థాలు పెరిగిపోయాయి. వాటి వల్ల అంటువ్యాధులు వచ్చే అవకాశం ఉన్నందున తొలగించే పనుల్ని మొదలుపెట్టారు. ఇందుకోసం రెండు వేల వంద మంది పారిశుద్ధ్య సిబ్బంది, వార్డు సచివాలయాలకు చెందిన సిబ్బందిని విజయవాడకు రప్పించారు.